అందరి ఆశీస్సులతో మనం ప్రారంభించి అతి తక్కువ కాలంలోనే ముగింపు వరకు వచ్చామండి. ఈ శనిదేవుడి చిత్రాన్ని ఈ రోజుతో మొత్తం గుమ్మడికాయ కొట్టేస్తున్నామండి. షూటింగ్ మొత్తం పూర్తయిపోయింది ఈ రోజుతో. అయితే ఇక ఈ విధంగా ఈ చిత్రానికి సంబంధించింది ఏంటంటే, ఈ చిన్న చిత్రం, ఇది చాలా చిన్న చిత్రం అనుకున్నాము, కానీ ఆ శనిదేవుడి ఆశీస్సులతో చాలా పెద్ద చిత్రం అయిందండి. అది ఆ భగవంతుడి దయ వల్ల నన్ను ఆశీర్వదించి, ఇగో ఇంతమంది మహానటులందరూ కూడాను నాకు ఆశీర్వదించి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఇక ఈ శనిదేవుడి చిత్రం గురించి చెప్పాలంటే, శనిదేవుడు మంచివాడు చెడ్డవాడు కాదు అనే నినాదంతో భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ చిత్రాన్ని తీయటం జరిగిందండి.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం నమామి శనిశ్చరం అన్నారు. శనిదేవుని తాలూకా లీలలు తెలుసుకోవడం అన్నది చాలా కష్టతరమైనటువంటి విషయం. ఎందుకంటే మనకి మన జాతకరీత్యా చాలా విషయాలు చూస్తూ ఉంటాం. అందులో ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువ ఉందండి ఈ కుర్రాడికి, అంచేత లేకపోతే ఈ బిడ్డడికి, కాబట్టి తైలాభిషేకాలు ఇవన్నీ చేయండి అని మనకు చెప్తూ ఉంటారు.
ఈ సినిమా మెయిన్ రీజన్ నేను ఎందుకు యాక్సెప్ట్ చేశానంటే, యాక్చువల్లీ జొన్నగడ్డ శివ నా దగ్గర వచ్చి అడిగినప్పుడు, సార్ నేను చాలా బిజీగా ఉన్నాను, యాక్చువల్లీ నా సినిమాలు నాకు ఇప్పుడు 5 సినిమాలు ఉన్నాయి, ఆ finishing work, shooting, post productions, ఎందుకంటే అవి నేనే డైరెక్ట్ చేస్తున్నాను, అసలు టైం లేదంటే సార్ మీరు ఎప్పుడైనా నాకు డేట్ ఇస్తే చాలు, జస్ట్ ఒక 2 days ఇవ్వండి సార్ అన్నాడు. ఆ 2 డేస్లో చాలా బాగా ఒక సూపర్ సాంగ్, ఎస్పి బాలు గారు పాడిన సాంగ్, ఇంతకుముందు నేను హీరో యాక్ట్ చేసిన పిలిస్తే పలుకుతా ఒక సాంగ్ ఉంటుంది సాయిబాబా మీద, అలా ఈ సినిమాలో శనిదేవి మీద ఒక సాంగ్ ఉంది, చాలా బాగుంది ఆ సాంగ్. సో ఆ సాంగ్ వన్ డేలో, తర్వాత మీది scenes, important scenes, mother sentiments, ఆ సీన్స్ ఆ వన్ డేలో చాలా బాగా తీశారు. Very hard working.
Picture director Shiva గారు, నిర్మాత బసవప్ప గారు, వసంత గారు, కెమెరామ్యాన్ కుమార్ గారు, మ్యూజిక్ డైరెక్టర్ అనిల్ గారు, అండ్ మా కో ఆర్టిస్టులు శంకర్ గారు ఉన్నారు. అందరికీ, నా పక్కనే నా వైఫ్ క్యారెక్టర్గా యాక్ట్ చేసిన ఇంద్రాణి గారికి అందరికీ నమస్కారం. సో ఇప్పటివరకు డైరెక్టర్ చెప్పినట్టు మీకు శనిదేవుడి గురించి అన్ని విషయాలు చెప్పారు. ముఖ్యంగా ఈ సినిమా నేను ఒప్పుకోవడానికి కారణం ఏంటంటే, ఇందాక ఆయన చెప్పినట్టు 19.5 years ఆ శని పీరియడ్ నేను అనుభవించాను. నేను ప్రతి ఒక్కరి జీవితంలో ఏంటంటే ఈ శని మహాదశ అంటారు. ఈ శని మహాదశతో పాటు ఇంకొక ఏళ్ల నాటు శని, ఇది తప్పకుండా వస్తుందండి. కొందరికి ఏంటంటే చిన్న వయసులో వస్తుంది, కొందరికి మిడిల్ ఏజ్లో వస్తుంది, కొందరికి లేటుగా వస్తుందండి. అయితే వాళ్ళ వాళ్ళ జాతకం ప్రకారం ఎలా రాసి ఉంటుందో దాని ప్రకారం వస్తుంటుంది. కానీ ఈ పర్టిక్యులర్ పీరియడ్ మట్టుకి దీంట్లో రెండు స్టేజెస్ ఉన్నాయండి. ఒకటి బిగినింగ్ రావడంతో ఇబ్బందులు పెట్టి పోతూ పోతూ మంచి చేసి వెళ్ళిపోవడం. ఆ ఇబ్బంది అంటే ఇబ్బంది కాదండి. ప్రతి మనిషికి ఏంటంటే జీవితం అంటే ఏంటి, లోకం అంటే ఏంటి, మనం ఎలా ముందుకెళ్ళాలి, ఆరోగ్య విషయాలైనా సరే ఆర్థిక విషయాలైనా సరే, ఎలాంటి అంటే మన జీవితంలో ఎలాంటి మనం అన్నీ చూడాలో అవన్నీ చూపిస్తుంది. మనుషులు ఏంటి, సొసైటీ ఏంటి, అన్నీ ఆ టైంలో తెలుస్తుంది. లైఫ్ ఏంటి, ముఖ్యంగా ఏంటంటే ఆ టైంలో ఏంటంటే మన ఫ్యామిలీ మనకి ఎలా సపోర్ట్ చేస్తారు, ఈవెన్ ఫ్యామిలీలో కూడా ఎంతమంది మనకు విరోధంగా ఉన్నారు, ఎంతమంది మనకు అనుకూలంగా ఉన్నారు. టోటల్గా చెప్పాలంటే ఒక ట్రాన్స్పరెంట్ లైఫ్ని ఆ శని దేవుడు ఏంటంటే ఆ టైంలో చూపిస్తారు. ఈ 19.5 ఇయర్స్లో చూపిస్తారు. నాకేం జరిగిందంటే 19.5 ఇయర్స్లోనే కూడా ఈ ఏళ్ళ శని కూడా దాంట్లోనే వచ్చేసింది అనమాట.
ప్రజల్లో దైవభక్తి పెంచాలనే ఉద్దేశంతో మంచి సత్సంకల్పంతో రకరకాల రొటీన్ సినిమాలు కాకుండా దానికి భిన్నంగా ఈ సినిమా తీయటం. ఇప్పుడు దీంట్లో నా అదృష్టం ఏమిటంటే, ఇప్పుడు ఇందా ప్రొడ్యూసర్ డైరెక్టర్ గారు చెప్పినట్టు ఆ శనిదేవుళ్ళు ఎక్కడెక్కడ గుళ్ళు ఉన్నాయో ఆ మహిమను నా క్యారెక్టర్ ద్వారా చెప్పించారు. అది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
ఇందులో నేను ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నాను. డైరెక్టర్ గారు ఆ క్యారెక్టర్ చెప్పి సబ్జెక్ట్ చెప్పేసరికి నాకు కూడా అంటే ఎప్పుడు చేయలేదు ఇలాంటి సబ్జెక్ట్, ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు వినలేదు. ఇండియాలో ఫస్ట్ టైం డైరెక్టర్ గారు చెప్పినట్టు ఫస్ట్ టైం చేస్తున్నారు. దట్టు దీని మీద రీసెర్చ్ చేసి, శనిదేవుడు అనే దాని మీద రీసెర్చ్ చేసి, శని అనేవాడు చెడు కాదు మంచియే, మనం ఉండే నడవడికను బట్టి అది ఉంటుంది అనే దాని మీద రీసెర్చ్ చేసి చేశారు.
ఇందులో నాది దశరథుడి క్యారెక్టర్ అండి. ఈ దశరథుడి ద్వారా ఈ కథని కొంచెం లీడ్ చేసుకెళ్ళారు. అంటే ఈయన శ్లోకం ఒకటి ఉంది, దశరథ శ్లోకం, లింకప్ టు శని అనమాట. అక్కడ ఈ శనిదేవుడు మంచోడు అని చెప్పడానికి ఇది ఈ క్యారెక్టర్ ఒకటి హెల్పింగ్గా ఉండే క్యారెక్టర్.
డైరెక్టర్ సార్ జొన్నగడ్డ శివ గారికి, ప్రొడ్యూసర్ బసవరాజు గారికి నమస్కారం అండి. చాలా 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 thanks అండి. ఈ మూవీలో నాకు సుమన్ గారి వైఫ్గా క్యారెక్టర్ అవకాశం ఇచ్చారు. సుమన్ గారితో చేయడం అన్నది నా అదృష్టం అండి.
నండూరి అండి. నేను దీనికి సంగీత దర్శకుడిగా చేశాను. అంతకుముందు నుంచి నేను 1400 క్యాసెట్స్కి నేను కంపోజ్ చేయటం అనేది జరిగింది. అన్నీ భక్తి పాటలే చేశాను. శివగారికి ఇది నేను మూడో పిక్చర్గా చేయటం జరుగుతుంది, చేశాను ఇది.